నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేటలోని వీరవైశ్య సమాజం చౌకీ మఠం వారి ఆధ్వర్యంలో జూలై పదమూడు నుండి జూలై ఇరవై ఒకటి వరకు తొమ్మిది రోజుల పాటు కాశి జగద్గురువులు శ్రీ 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 డాక్టర్ చంద్రశేఖర్ శివచార్య మహాస్వామి వారి సన్నిధానమున నిర్వహించబడుతున్న కార్యక్రమానికి సంబంధించి కరపత్రాన్ని సమాజం ప్రధాన కార్యదర్శి పిల్లోడి విశ్వనాథం ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కులమత భేదాలు లేకుండా రోజు ఈ ధార్మిక కార్యక్రమంలో పాల్గొని గురువుల ఆశీర్వాదం పొందగలరని అన్నారు. కరపత్రం ఆవిష్కరణ కార్యక్రమంలో వీరవైశ్య సమాజం చెవికిమట్టం గౌరవ సభ్యులు పాల్గొన్నారు. R T I nine news reporter G Shankar Goud, Sadasivpet.
Shri జ్ఞాన సింహాసనాధీశ్వర శ్రీ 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 ఒక వెయ్యి ఎనిమిది జగద్గురువులు డాక్టర్ చంద్రశేఖర శివాచార్య మహాస్వాముల యొక్క సాన్నిధ్యమున పదమూడు జూలై నుండి ఇరవై ఒకటి జూలై గురు పౌర్ణమి వరకు ఉదయము సామూహిక ఇష్టలింగ పూజ కార్యక్రమము, అదేవిధంగా శివ పంచాక్షరి కోటి జపయజ్ఞము తొమ్మిది రోజుల పాటు, అదేవిధంగా గురు పౌర్ణమి రోజు పురస్కరించుకొని రెండు వేల ఐదు వందల భక్తులతోటి ఒకే రోజు కోటి జపయజ్ఞ కార్యక్రమానికి వీరశైవ సమాజం చౌకిమఠం వారు శ్రీకారం దిద్దడం జరిగింది. అదేవిధంగా నేటి సమాజాన్ని భక్తి వైపు నడిపించేందుకు వీరశైవ సమాజం ముందుంటుంది అనడం లోపట ఈ కార్యక్రమ నిదర్శనం. రోజు సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు రోజు ప్రముఖమైనటువంటి వక్తల చేత ప్రవచన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇందులోపట మనకున్నటువంటి శివాచార్యులు తంగడపల్లి కావచ్చు, బర్దిపురం, బిచ్కుంద, ధనసిరి, ఎల్హేరి ఇట్లా అనేక రకాల మఠాలకు సంబంధించినటువంటి శివాచార్యుల యొక్క ఆశీర్వాదం ఉంటుంది. ప్రముఖమైనటువంటి వక్తల లోపట గరికపాటి గారు, సత్యవాణి గారు, భాస్కర్ యోగి గారు, అదేవిధంగా మైలవరం శ్రీనివాస్ గారు, కసిరెడ్డి గారు, అప్పల ప్రసాద్జీ, ఇలా రకరకాల రంగాల్లో సముచితమైనటువంటి స్థానం కలిగినటువంటి వక్తల చేత ప్రవచన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమము ఒక సంఘానికి సంబంధించింది కాదు, సమాజంలో ఉన్నటువంటి కుల మత భేదాలు లేకుండా అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి దానికి సంబంధించినటువంటి కరపత్రము ఈరోజు వీరశైవ సమాజం గౌరవ సభ్యుల ఆధ్వర్యం లోపల ఆస్వి ఆవిష్కరించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ శుభం భవతు.
జై బసవ, జై బసవ, జై బసవ, జై బసవ, జై బసవ, జై బసవ, జై బసవ.
జగద్గురు పంచాచార్య మహారాజ్ की జై. జగద్గురు పంచాచార్య మహారాజ్ की.